హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు ఏపీ schemes యూట్యూబ్ ఛానల్. ఇవాల్టి టాపిక్ ఏంటంటే ntr bharosa పెన్షన్లకు సంబంధించి మీకు ఏమైనా సమస్యలు కనుక ఉండినట్లయితే మీరు వాట్సాప్ మనమిత్ర ద్వారా అయితే ఫిర్యాదులు చేసుకునేదానికి అవకాశం అయితే ఇచ్చిందనమాట గవర్నమెంట్. సో నిన్నటి నైన్త్ నుంచి అయితే ఈ యొక్క ఆప్షన్స్ అనేటివి అవైలబుల్లోకి అయితే తీసుకువచ్చారు. ఈ ఆప్షన్స్ అనేటివి ఎలా వర్క్ అవుతాయి, ఎవరికి ఉపయోగపడతాయి అనేది నేను మీకు క్లియర్గా ఈ వీడియోలో ఫుల్ క్లారిటీతో విత్ ప్రూఫ్స్తో సహా ఎలా ఫిర్యాదు చేయాలని ఇమేజెస్తో సహా నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎండ్ వరకు చూడండి. అలానే ముఖ్యంగా రీసెంట్గా దివ్యాంగులు, వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లలో చాలామందికి కూడా పెన్షన్స్ అనేటివి తొలగిపోవడం జరిగిందనమాట. వారికి ఈ ఆప్షన్ అనేది ఉపయోగపడుతుంది. అలానే మీరు ఫ్యూచర్లో కొత్తగా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్నట్లయితే మీ పెన్షన్ కనుక రిజెక్ట్ అయినట్లయితే సో ఎందుకు రిజెక్ట్ అయింది అనే దానికి సంబంధించి మీరు ఫిర్యాదు అనేది చేసుకోవచ్చు ఈ ఆప్షన్స్ ద్వారా. సో ఈ విధంగా అయితే whatsapp governance ద్వారా ఈ సర్వీస్ను అంటే ntr bharosa పెన్షన్లకు సంబంధించినటువంటి గ్రీవెన్స్ సర్వీస్ని అయితే తీసుకురావడం జరిగింది. సో అఫీషియల్గా అయితే ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ మనకు స్క్రీన్ మీద అయితే ఉంది, చూసుకోవచ్చు అనమాట. ఇందులో ఉన్నటువంటి సమాచారాన్ని నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎండ్ వరకు చూడండి, ఓకేనా. సో ఇక్కడ చూసుకోండి, it is inform that pension grievance module has been incorporated in Mana Mitra WhatsApp governance అని చెప్పి చెప్పారు. అంటే మనమిత్ర whatsapp governance ద్వారా ఇచ్చేసి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మీకు ఏమైనా సమస్యలు కనుక ఉన్నట్లయితే ఫిర్యాదులు చేసుకోవచ్చు అని చెప్పారనమాట. ఒకసారి చూడండి, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీకు తెలుగులో అయితే సో క్లియర్గా అయితే రాసి ఉంచాను అనమాట. ఇకపై పింఛన్ సమస్యల పరిష్కారం కోసము ఒక్క వాట్సాప్ మెసేజ్ చాలు. ఈ యొక్క వాట్సాప్ మెసేజ్ అనేది మీరు ఏ నెంబర్కి పంపించాలంటే nine double five two three double zero double zero nine, ఇది మనమిత్ర వాట్సాప్ నెంబర్ అనమాట. సో దీన్ని ప్రతి ఒక్కరూ కూడా సేవ్ చేసుకోండి. చాలా అంటే చాలా సర్వీసెస్ అనేవి దీని ద్వారా జరుగుతూ ఉన్నాయి ప్రజెంట్. సో పింఛన్దారులు లేదా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు తమ సమస్యలను వాట్సాప్లో మెసేజ్ ద్వారా అయితే పంపించవచ్చు. అవసరమైన డాక్యుమెంట్లు కూడా నేరుగా అప్లోడ్ చేసే సౌకర్యం అయితే ఉంది. సో నేనైతే ఆల్రెడీ ఒక ఫిర్యాదుని అయితే రైజ్ చేశాను అనమాట. ఎగ్జాంపుల్కి ఒక ఫిర్యాదు అయితే రైజ్ చేశాను. అది ఎలా రైజ్ చేశాను అనేది సో చివరిలో అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే సో ఇమేజెస్ అయితే ఉన్నాయి. వాటి గురించి నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను, ఓకేనా. సో ఈ యొక్క మనము ఆ డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేస్తాం కదా, మన యొక్క రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఈ యొక్క సమస్యకు సంబంధించి. సో ఆ యొక్క డాక్యుమెంట్స్ని ఫస్ట్ జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు పీడీసీ లాగిన్లో అయితే వెళ్తాయన్నమాట. సో వాళ్ళు వెరిఫై చేసేసి మీ సమస్య పరిష్కార మార్గాన్ని అయితే చూపించి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే వాటిని అప్లోడ్ చేస్తారనమాట. సో వాటిని మనము ఫిర్యాదు యొక్క స్థితి అనే ఆప్షన్ ద్వారా అయితే చూసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే whatsapp governance ద్వారా ఈ యొక్క వెసులుబాటుని అయితే తీసుకువచ్చారు, పెన్షన్ సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వారందరికీ ఉపయోగపడే విధంగా. అలానే ఈ యొక్క పెన్షన్ ఫిర్యాదు స్థితికి సంబంధించి ఈ యొక్క పెన్షన్ ఫిర్యాదు ఎలా చేయాలి అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ముందుగా వచ్చేసి మీరు వాట్సాప్ మనమిత్రకు ఒక హాయ్ అని ఒక మెసేజ్ పంపించిన వెంటనే కూడా మీకు ఈ విధంగా ఒక మెసేజ్ అనేది రావడం జరుగుతుంది, ఓకేనా. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. అందులో మీరు డైరెక్ట్గా వచ్చేసి ఒక సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ని క్లిక్ చేయాలన్నమాట. సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే సో కొన్ని ఆప్షన్స్ అనేవి వస్తాయన్నమాట. ఇందులో వచ్చేసి ntr bharosa pension పథకము అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో మీరు ఈ విధంగా అయితే మరొక వెబ్ పేజ్లోకి అయితే వెళ్తారనమాట. అంటే మరొక ఆప్షన్స్తో ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇందులో చూసుకోవచ్చు, ఫిర్యాదు నమోదు చేయండి, దేనికి సంబంధించి ntr bharosa pension పథకానికి సంబంధించి. సో ఫిర్యాదు చేయండి అనే దాని మీద క్లిక్ చేసి ఇక్కడ నిర్ధారించండి అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేయాలన్నమాట. సో క్లిక్ చేసిన తర్వాత రెస్పాన్స్ సెండ్ అని చెప్పి మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. రెస్పాన్స్ సెండ్ అయిన వెంటనే కూడా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఇక్కడ ఎవరి పెన్షన్కి సంబంధించి సమస్య అయితే ఉందో వారికి సంబంధించినటువంటి ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసేసి వివరాలు పొందండి అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. సో వివరాలు పొందండి అనే ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే మీ వివరాలు అనేవి రావడం జరుగుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్కి నా యొక్క వివరాలని నేను ఫ్లెచ్ చేసి అయితే చూపించాను అనమాట. ఒక డమ్మీ మెసేజ్ అనేది ఫార్వర్డ్ చేశాను ఈ యొక్క whatsapp governance ద్వారా. సో ఇక్కడ వచ్చేసి మనకు ఫిర్యాదు డాక్యుమెంట్స్ అనేటివి, ఓకేనా, డాక్యుమెంట్స్ సెలెక్ట్ చేయమని అడుగుతుంది అనమాట. సో డాక్యుమెంట్ సెలెక్ట్ చేసిన తర్వాత సో ఈ విధంగా మీరు స్కాన్ చేసి అయితే ఈ విధంగా డాక్యుమెంట్ అనేది రెడీ చేసి ఇవ్వాలన్నమాట. ఆ డాక్యుమెంట్ కూడా టెన్ ఎంబీ లోపలే ఉండాలి సైజ్ అనేది, ఓకేనా. సో ఇచ్చేసిన తర్వాత నిర్ధారించండి అని క్లిక్ చేసిన తర్వాత మనకు రెస్పాన్స్ అనేది సెండ్ కావడం జరుగుతుంది అనమాట. రెస్పాన్స్ సెండ్ అయిన తర్వాత so file successful upload with grievance I D అని చెప్పి ఒక ఐడి అయితే పంపిస్తారు. ఈ ఐడి అనేది నోట్ చేసుకోవాలి భవిష్యత్తులో మీరు మీ యొక్క ఫిర్యాదు స్థితి అనేది సెలెక్ట్ తెలుసుకునే దానికి సంబంధించి. సో ఫిర్యాదు స్థితిని తనిఖీ చేయండి అనే ఆప్షన్ని సో ఫస్ట్ నుంచి ఏ విధంగా అయితే మనము ఈ యొక్క ఫిర్యాదు చేసేదానికి ఆప్షన్స్ అనేటివి వెతుక్కుంటూ వస్తామో సేమ్ అదే విధంగా వచ్చి మీ యొక్క ఫిర్యాదు స్థితిని తనిఖీ అయితే చేసుకోవచ్చు. ఆ తనిఖీలో భాగంగా మీ యొక్క ఫిర్యాదు అనేది, మీ యొక్క సమస్య అనేది పరిష్కరించబడిందా లేదా అనేది ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. సో ప్రస్తుతానికి ఈ విధంగా ntr bharosa పెన్షన్లకు సంబంధించి మీరు ఫిర్యాదులు అనేటివి సబ్మిట్ చేసేదానికి ఆప్షన్స్ అనేటివి గవర్నమెంట్ అనేది తీసుకురావడం జరిగింది. ఇందులోని సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎవరికైతే రీసెంట్గా దివ్యాంగులు, వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లలో పెన్షన్ రద్దు అయ్యి నోటీస్ పొందినటువంటి వారికి ఈ యొక్క ఉపయోగపడే విధంగా ఈ వీడియో అయితే ఉంటుందని అనుకుంటున్నాను. ఓకేనా. అయితే మీరు డాక్యుమెంట్స్ అనేటివి ఏమేమి సబ్మిట్ చేయాలంటే పెన్షన్ రద్దు అయిపోయినటువంటి వాళ్ళు సో మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా సదరం సర్టిఫికేట్. ఎందుకంటే ఇక్కడ మనకు సదరం సంబంధించి మాత్రమే ఇక్కడ ప్రజెంట్ అయితే పెన్షన్లు అనేటివి రద్దు అయిపోయినాయి కాబట్టి ఆ సదరం సర్టిఫికేట్ అనేది యాడ్ చేయాలి. అలానే నోటీస్ కూడా పెట్టండి. సో దీంతో పాటు మెడికల్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే మీ దగ్గర అవి కూడా పెట్టండి. ఈ యొక్క ఐదు రకాల డాక్యుమెంట్స్ అనేవి మీరు అప్లోడ్ చేసినట్లయితే మీ యొక్క సమస్య అనేది ప్రభుత్వానికి అయితే వెళ్తుంది. జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడీ లాగిన్లోకి అయితే వెళ్తుంది. వాళ్ళు వెరిఫై చేసి మీ పెన్షన్ని మళ్ళీ కూడా అప్రూవల్ అయితే చేస్తారు. ప్రజెంట్ కొంతమందికి సో ఏ విధంగా అయితే పెన్షన్ తీసేస్తారంటే నలభై శాతం కంటే తక్కువగా వికలాంగత్వం కలిగినటువంటి వాళ్ళకే పెన్షన్ అనేది రిమూవ్ చేయాలి. నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు ఇలా వచ్చిన వాళ్ళు కూడా పెన్షన్స్ అనేవి రిమూవ్ చేశారని చెప్పి కొంతమంది కామెంట్ సెక్షన్లో తెలియచేయడం జరిగింది. సో వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా మీరు అందరూ కూడా లైక్ చేయడం ద్వారా, మీరు ఈ వీడియోని హైప్ చేయడం ద్వారా తప్పకుండా ఈ సమాచారం నలుగురికి ఉపయోగపడే విధంగా రీచ్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీరు తప్పకుండా లైక్ చేసేయండి. అలానే కొత్త పెన్షన్లకు అవకాశం ఎప్పుడు రావచ్చు? ప్రజెంటు సో బోగస్ పెన్షన్ల ఏరివేతలో ప్రభుత్వం అయితే సో పనులు అయితే పడి ఉందన్నమాట. గ్రామ వార్డు సచివాలయం అధికారుల ద్వారా అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి బోగస్ పెన్షన్లను రిమూవ్ చేస్తూ ఉన్నారు. అలానే కొత్త పెన్షన్లకు సంబంధించి అవకాశం కూడా ఇవ్వవచ్చండి. వీలైనంత త్వరగా అయితే కొత్త పెన్షన్లకు అవకాశం అనేది వచ్చేస్తుంది ఈ యొక్క బోగస్ పెన్షన్లు అన్నీ కూడా రిమూవ్ చేసిన తర్వాత. ప్రజెంట్ దివ్యాంగులు, వికలాంగులకు సంబంధించి రిమూవ్ అయితే చేస్తున్నారు. తర్వాత వృద్ధాప్య పెన్షన్లు, అదేవిధంగా వివిధ రకాల వృత్తుల వారీగా వస్తున్నటువంటి పెన్షన్లు, ఇలా టోటల్గా ఇరవై మూడు రకాల పెన్షన్స్ అనేటివి ఉన్నాయన్నమాట మన ఏపీలో. వాటన్నిటి మీద కూడా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత బోగస్ పెన్షన్లను పూర్తిగా తీసేసిన తర్వాతనే మనకు కొత్త పెన్షన్లకు అవకాశం అనేది ఇవ్వవచ్చు ప్రభుత్వం ద్వారా. సో ఈ యొక్క కొత్త పెన్షన్లకు అవకాశం వచ్చిన వెంటనే కూడా నేను మీకు ముందుగా Telegram channel ద్వారా అయితే ఇన్ఫర్మేషన్ అనేది అందించే ప్రయత్నం చేస్తాను. Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంది. అలానే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవుతుండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ సింబల్ అయితే ఉంటుంది పక్కన, దాని మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. లేటెస్ట్గా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ప్రతి చిన్న అప్డేట్ కూడా మీరు వెంటనే ఈ యొక్క Telegram channel ద్వారా అయితే తెలుసుకునే అవకాశం అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇదండి ఫైనల్గా ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చిందా తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. పెన్షన్ సంబంధించిన అప్డేట్స్ ఏమైనా వచ్చిన వెంటనే కూడా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వస్తాను.